నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా పారుపాక గ్రామంలో వైరా హోటల్ యజమాని భూపతిరాజు హనుమంత వీర వెంకట్రాజు శ్రీమతి కళ్యాణి నిర్వహణలో మరియు గ్రామ ప్రజల సహకారంతో శంకర శర్మ ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ గోవృషోసర్జన ప్రక్రియ సాంప్రదాయబద్ధంగా జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు శంకర శర్మ మాట్లాడుతూ గ్రామీణుల సంస్కృతిలో తాడిపెద్దును సింహాద్రి అప్పన్నగా కొలుస్తుంటారని, ఇది పురాతనంగా వస్తున్న ఆచారమని అన్నారు. వృషభ కళ్యాణమే అచ్చు అంటారని, మేలు జాతికి చెందిన వృషభాన్ని ఎంపిక చేసి ఓ శుభముహూర్తాన వృషభ కళ్యాణం విశేష పూజలతో శాస్త్రోక్తంగా నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అంటే మగ ఎద్దుని అప్పగించి అప్పగించడం వల్ల అక్కడి నుంచి దాన్ని ఎవరో కూడా దూషించరాదు, దండించరాదు అని చెప్పి సింహాద్రి అప్పన్న అని పిలుచుకోవడం జరుగుతోంది. అటువంటి సింహాద్రి అప్పన్నకి గోసంతతి అభివృద్ధి చేయడం కోసం ప్రతి గ్రామంలోనూ కూడా శివాలయం ఏ విధంగా ఉండాలో, రామాలయం ఏ విధంగా ఉండాలో, ఉంటే ఎంతటి ఫలితమో, అలాగే త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర శాంతపన వాజపేయ అశ్వమేధ పౌండరేకం మొన్న అమలాపురంలో జరిగిందండి. వెయ్యి యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అటువంటి కోటి రెట్లు ఫలితం ఈ యొక్క గో వృషోత్సర్జనం వల్ల వస్తుందండి. అయితే ఇక్కడ ఏం చేస్తామంటే రెండు రోజులు కార్యక్రమంగా నిర్వహణ చేసుకుంటూ చక్కగా యాగశాల నిర్మాణం చేసుకుని పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూడా, ఇక్కడ వెనకాల ఉంది మా గో మహాలక్ష్మి మహాతల్లి గోవు, మంచి అందంగా ఉంది ఆవు. అటువంటి గోవుని చక్కగా పెళ్లి కూతురుగా అలంకారం చేసి పసుపు దంచి, అలాగే అయ్యవారిని కూడా యొక్క వృషభరాజును కూడా అలంకారం చేసి వారిద్దరికీ కూడా సంబంధించినటువంటి ఈ ఇద్దరికి కళ్యాణం చేస్తున్నాం కాబట్టి ఈ గ్రామంలో అనేక మంది ముక్కోటి దేవతలు కూడా ఆహ్వానం రావడం కోసం సర్వతోభద్ర మండలం అనేటటువంటి కార్యక్రమం చేసి ఆ గోవుకి, వృషభానికి, అలాగే రుద్రుడికి, నవగ్రహాలకి కూడా మండపాలు వేసి వారిని అక్కడ ఆవాహన చేసి వారికి తత్తత్కాల పూజలు చేసి వారికి సంబంధించినటువంటి హోమాలు కూడా చేసి నిన్న రాత్రి ఈ యొక్క గో మహాలక్ష్మికి మా సింహాద్రి అప్పన్న వృషభరాజుకి కూడా కళ్యాణం చేయడం జరిగిందండి.
అభ్యర్థి అచ్చు కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు పారుపాక గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం జరిపించడానికి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమం జరిపించడానికి పారుపాక గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఆ భగవంతుని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ ఉత్సాహానికి నాలుగైదు ఊళ్ళ నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనకి ఈ తాడిపెద్దోడిని తుని మండలం తేటగుంట గ్రామం శ్రీ భూపతిరాజు హనుమంత వీర వెంకటరాజు గారు మనకి దూడనిచ్చారు. ఇచ్చినప్పుడు మనకి చాలా ఫ్రీగా ఇచ్చారు, ఉచితంగా ఇచ్చారు. అలాంటిది ఇవాళ నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని, అచ్చు కార్యక్రమాన్ని ఎంత సక్రమంగా ఎంత ఘనంగా జరపడం నేను మన తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా కూడా నేను ఇంతవరకు చూడలేదు. అలాగే ఈ కార్యక్రమానికి హోమం చేయడం అంటే మాటలు కాదు, హోమం చేసి అలాగే మన తాడిపత్రికి వచ్చేయించి ఐదు వేల ఆరు వేల మందికి భోజన వసతి సదుపాయం, దైవ ప్రసాదం కలిగించారు. అలాగే మా గ్రామ ప్రజలందరూ కూడా కులమతాల భేదాలు ఏమీ లేకుండా అందరూ ఒకే తాటి మీద ఈ కార్యక్రమాన్ని ఆ హనుమంత వీర వెంకట రాజు గారి సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో ఎంత వైభవంగా నాలుగోళ్ళ నుంచి ఈ పాఠకులు, అలాగే ఆ మన తప్పిడిగుళ్ళాట కోలాటాలో ఇంత ఘనంగా జరిగిందంటే అది మా గ్రామం ఏనాడో చేసుకున్నటువంటి పుణ్యం.